Meghalaya honeymoon murder case. పెళ్ళంటే అసమాషియా, బోలెడంత ఖర్చు, కట్న కానుకలు, విందు భోజనాలు, అబ్బో ఇలా చాలానే ఉంటాయి. భాగస్వామితో భవిష్యత్తును ఊహించుకుంటూ గాల్లో తేలిపోతూ ఉంటారు వధూవరులు. కానీ ఈ మధ్య పెళ్లి పేరెత్తితేనే సంతోషం కన్నా భయం, అనుమానాలే ఎక్కువవుతున్నాయి. నిండు నూరేళ్లు కాదు కదా, నెల తిరిగేలోపే జీవిత భాగస్వామి ప్రాణాలను గాలిలో కలిపేస్తున్నారు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన మేఘాలయ హనీమూన్ మర్డర్ అందుకు నిలువెత్తు ఉదాహరణ. ఈ హత్య ఉదంతంపై సినిమా రానుందని తెలుస్తుంది. బీటౌన్లో చక్కర్లు కొడుతున్న సమాచారం ప్రకారం అమీర్ ఖాన్ మేఘాలయ హనీమూన్ కేసుపై ప్రత్యేక దృష్టి సారించాడట. ఎప్పటికప్పుడు ఈ కేసు గురించి అన్ని వివరాలు అడిగి తెలుసుకుంటున్నాడట. తన సన్నిహితులతో చర్చిస్తున్నాడట. తన ప్రొడక్షన్లోనే ఈ కేసుపై సినిమా తీసే అవకాశం ఉందని తెలుస్తుంది. మేఘాలయ హనీమూన్ మర్డర్ కథ ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. రాజా రఘువంశీ అనే యువకుడితో మే 11న సోనంకి పెళ్ళయింది. అదే నెల 20న నవదంపతులు హనీమూన్ కోసం మేఘాలయ వెళ్ళారు. కేవలం వెళ్ళటానికి తప్ప తిరిగి రావడానికి టికెట్లు బుక్ చేసుకోలేదు. మే 23న దంపతులు స్కూటీపై ఓ టూరిస్ట్ స్పాట్ చూసేందుకు వెళ్ళారు. తర్వాత కనిపించకుండా పోయారు. అదృశ్యమైన 11 రోజుల తర్వాత జూన్ 26 తారీఖున రఘువంశీ మృతదేహం లభ్యమైంది. అతడి శరీరంపై తీవ్ర గాయాలున్నాయి. అతడిని దగ్గరుండి చంపించింది మరెవరో కాదు, భార్య సోనం. సోనంకు రాజాతో పెళ్లి ఇష్టం లేదు. కారణం, అప్పటికే ఆమె రాజు కుష్వాహాను ప్రేమిస్తుంది. ఇంట్లో వాళ్ళు ఆ ప్రేమను ఒప్పుకోలేదు. బలవంతం పెళ్లి. తమ వర్గానికి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి తెచ్చారు. బలవంతం పెళ్లి చేస్తే తర్వాత దారుణ పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుందని సోనం బెదిరించినా పేరెంట్స్ లెక్క చేయలేదు. రాజా రఘువంశీతో ఘనంగా పెళ్లి జరిపించారు. వివాహమైన 3 రోజులకే సోనం ప్రియుడితో కలిసి భర్త హత్యకు స్కెచ్ వేసింది. మేఘాలయలో దాన్ని ఆచరణలో పెట్టింది. కాంట్రాక్ట్ కిల్లర్ని మాట్లాడి భర్తను చంపించి దొంగతనం జరిగినట్లుగా చిత్రీకరించింది. అనుమానం రాకుండా ఉండటం కోసమే 7 జన్మల వరకు మనం ఇలాగే కలిసి ఉండాలి అంటూ రాజా ఫేస్బుక్ అకౌంట్లో తనే స్వయంగా పోస్ట్ పెట్టింది. అక్కడి నుంచి ఇండోర్కు పారిపోయింది. తనను కిడ్నాప్ చేసినట్లు నాటకం ఆడాలనుకుంది. కానీ పోలీసులు సోనంను అనుమానించడంతో ఆమె లొంగిపోయింది. ఆమె చాట్స్ చూడగా ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసినట్లు తెలిసిపోయింది. అయితే రాజ్ కుష్వాహా ఏమీ తెలియనట్లుగా రాజా రఘువంశీ అంత్యక్రియలకు వెళ్ళి అక్కడ తండ్రిని ఓదార్చాడు. హత్యలో తన ప్రమేయం ఉందన్న విషయం కూడా బయటపడకుండా ఉండేందుకే అలా నటించాడు. పోలీసులు సోనం, రాజ్ కుష్వాహాతో పాటు సుపారీ గ్యాంగ్ను కూడా అరెస్ట్ చేశారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.